ప్రకృతి ఒడిలో ప్రేమ ప్రళయం కథ రచన సాయి జ్యోతి చింతక్రింది. మేఘం కరిగి చిరుగాలితో కలిసి చినుకు చినుకు చిటపటమంటూ నేలను పలకరించింది. ఆ తొలకరి జల్లుకు పులకరించిన భూమి మనస్సు పెదవి పలకరించింది. వరుణ, వరుణ, వచ్చావా? నీ రాక కోసమే వేయి కన్నులతో నేను ఎదురు చూస్తున్నాను. నేను అంతే భూమి, నిన్ను కలుసుకునే ఈ క్షణం కోసమే కోటి ఆశలతో కోర్కెలతో ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాను. ఇంకా ఈ శిక్ష మనకు ఎంతకాలం వరుణా? ఇదంతా మనం చేజేతులారా చేసుకున్నదే కదా భూమి. సమయం వచ్చేంత వరకు ఓపిక పట్టి ఎదురు చూడడం తప్ప ఇంకేమీ చెయ్యలేము. అయినా ఆకాశం నుండి నేను నిన్ను ఎప్పుడూ చూస్తూనే ఉన్నాను. నీ మనస్సు నా కోసం పరితపించినప్పుడల్లా మేఘం ఒడిలో కరిగి నా తొలకరి జల్లుతో నిన్ను పలకరిస్తూనే ఉన్నాను. నేను అంతే వరుణ, భూమాతలో అంతర్భాగం అయినప్పటికీ నీ తొలకరి జల్లుతో నన్ను ఎప్పటికైనా పలకరిస్తావన్న నమ్మకంతోనే హాయిగా నిశ్చింతగా భూమాత ఒడిలో ఊపిరి పీల్చుకుంటున్నాను. ఆకాశాన్ని భూమిని వాన చినుకు ఒక్కటి చేస్తుంది భూమి. అవును వరుణ, నువ్విక వెళ్ళిరా. ఎందుకంటే మనం మన శిక్షను అనుభవించడంతో పాటు ప్రకృతి మాతను కాపాడతామని ప్రతిజ్ఞను కూడా పూని ఉన్నాం. గుర్తుందిగా? నీవిలా కుండపోతగా కురుస్తూనే ఉంటే ప్రకృతి మాతకు ప్రమాదం వాటిల్లుతుంది. ఎడారి అయిన నా మనస్సుతో నీ తొలకరి జల్లుతో నన్ను పలకరించే పలకరింపు కోసం, నేను పులకరించడం కోసం ఎన్ని వేల క్షణాలైనా ఇలాగే ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వెళ్ళి రావరుణా? అలాగే భూమి, తప్పకుండా వెళ్ళి వస్తాను. నేను కూడా నీ మోమును ముద్దాడే ఆ క్షణం కోసం ఎన్ని కోట్ల నిమిషాలైనా ఎదురు చూస్తూనే ఉంటాను. వెళ్ళి వస్తాను భూమి. ప్రచండమైన గాలులతో వరుణుడు విరుచుకుపడుతున్నాడు. ఎడతెరపి లేకుండా కురుస్తున్న వానధారలకు ప్రకృతి అతలాకుతలమవుతోంది. ఆవేశంతో వాన చినుకులు అగ్నికణాలుగా మారి నేలను తడుతూ భూమి భూమి అంటూ ఆవేశంగా పిలుస్తున్నాయి. వరుణ ఆగు, ఏమిటి ఈ ఆవేశం? కొంచెం శాంతించు వరుణ. నా తొలకరి జల్లుకే పులకరించి నన్ను పలకరించే నా భూమి నేను ఎడతెరపి లేకుండా వారం రోజుల పాటు కురుస్తున్నప్పటికీ ఆమె స్వరాన్ని నాకు వినిపింపచేయడం లేదు. అంటే ఆమెకేదైనా ప్రమాదం వాటిల్లనదా ప్రకృతి మాత? నేను పెట్టిన గడువు పూర్తి అయ్యేంత వరకు మీ ఇద్దరికీ ఎటువంటి ప్రమాదము లేదు. కానీ నువ్విలా ఆవేశపడుతూ విరుచుకుపడుతుంటే నీ ఆయుష్ తగ్గిపోతుంది. అప్పుడు నేను ఎటువంటి సహాయము మీ ఇద్దరికీ చెయ్యలేను.
పంచభూతాలే సహాయం చేసి మీ ప్రేమను గెలిపించాలని ఎంతో ప్రయత్నించాయి. కానీ అర్థం లేని పంతాలు పట్టింపులతో ఆనాడు మీ ప్రేమను మీరే చేజేతులారా దూరం చేసుకున్నారు. కానీ ఆ భగవంతుడు ప్రకృతి ఒడిలో సమాధి అయిన మీ స్వచ్ఛమైన ప్రేమ తిరిగి అదే ప్రకృతి ఒడిలోనే ప్రాణం పోసుకోవాలని ఏనాడో ఆశీర్వదించాడు. అందుకే మొదటి జన్మ ముగిసిన తర్వాత వరుణునిలో అంతర్భాగంగా నువ్వు, భూమాతలో అంతర్భాగంగా భూమి జన్మించారు. అంతేకాదు, మీ ఇద్దరి ప్రేమకు నన్ను సహాయం చెయ్యమని ఆ భగవంతుడు ఆదేశించాడు. అందుకే మీ ఇద్దరి ప్రేమ గెలిపించే బాధ్యత నా మీద ఉంది. అంతేకాకుండా మొదటి జన్మలో మీరు చేసిన తప్పుకు శిక్షను విధించే బాధ్యత కూడా నా మీదే ఉంది. అందుకే మీరు ఎదురెదురుగా ఉన్నా ఎప్పుడూ కలుసుకోలేకపోతున్నారు. ఒకవేళ తాత్కాలికంగా కలుసుకున్నా ఆ కలయిక శాశ్వతంగా నిలవలేకపోతోంది. కానీ మీ శిక్షాకాలం పూర్తి అయి మీ ఎడబాటు దూరమై మీరు శాశ్వతంగా చేరువయ్యే రోజు అతి త్వరలోనే ఉంది. వరుణ, నువ్వు ఈ విధంగా ఆవేశపడితే ఆ రోజును తప్పకుండా దూరం చేసుకుంటావు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీవు అతిగా ఆవేశపడి ఈ విధంగా భూమి మీద విరుచుకుపడితే భూమికి ప్రమాదం వాటిల్లుతుంది. ఆమె స్వరం శాశ్వతంగా మూగబోతుంది. ప్రకృతి మాత మాటలను పెడచెవిన పెట్టి ప్రకృతిపై వరుణుడు తన ప్రతాపాన్ని చూపిస్తూనే ఉన్నాడు. వరుణ, ఆగు, ఏమిటి ఈ ఆవేశం? భూమి, వచ్చావా? నీవు నాకు ఒక్క క్షణం దూరమైనా తట్టుకోలేకపోతున్నాను భూమి. ఇన్ని రోజులు ఏమైపోయావు? నన్ను వదిలి దూరంగా వెళ్ళకు భూమి. వరుణ, అయితే నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీవు ఇలాగే ఆవేశపడితే ఈ జన్మలోనూ మన ప్రేమను మనం కోల్పోవలసి వస్తుంది. నాకు నీతో ఇంతసేపు కూడా మాట్లాడే సమయం లేదు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. మనం మన ప్రేమను పొందడానికి మరో జన్మలో ఏ విధంగా అయితే పుట్టామో అదే విధంగా ఆ పర్వత్ కూడా నన్ను పొందడానికి ఈ జన్మలోనూ పుట్టాడు. అగ్నిదేవుణ్ణి ప్రసన్నం చేసుకుని అమోఘమైన వరాలను ఎన్నింటినో పొందాడు. కానీ అతడు నా అంగీకారం లేకుండా నన్ను పొందలేడు. అయితే ప్రకృతి మాత పెట్టిన గడువు పూర్తి కాకముందే నీవు నన్ను కలుసుకున్నా, నేను నీతో మాట్లాడినా తన అగ్నిపర్వత లావాతో ప్రకృతి మొత్తాన్ని భస్మం చేయనున్నాడు. అదే గనక జరిగితే ప్రకృతి మాతకు ఆగ్రహం కలుగుతుంది. అప్పుడు ఆమె కూడా మన ప్రేమకు సహాయం చెయ్యలేదు. ఇది గుర్తుంచుకో వరుణ అంటూ భూమి స్వరం మెల్లగా మూగబోతోంది. భూమి, భూమి, నన్ను వదిలిపెట్టి వెళ్ళకు భూమి అంటూ వర్షపు దారలతో కలిసి తన కన్నీటి దారలను కూడా కురిపిస్తున్నాడు వరుణుడు.
వరుణ, ఆవేశం తగ్గించుకుని ఆలోచనకు పదును పెట్టు. తప్పకుండా ఏదో ఒక మార్గం దొరికి తీరుతుంది అంటూ భూమి స్వరం మూగబోయింది. అంతలోనే భయంకరమైన ఒక నవ్వు వికృతంగా వినిపించింది వరుణునికి. హ హ హ వరుణ, నీవు ఎంతగా వగచినా ఏడ్చినా కురిసినా మూగబోయిన నీ భూమి స్వరాన్ని ఇక నువ్వు పలికించుకోలేవు. నీవు ఇలాగే ఆక్రోశించి కురిసి నీ ఆయుష్ను తగ్గించుకుని అనంత వాయువుల్లో కలిసిపోతావు. హ, అప్పుడు నా పగ చల్లారుతుంది, నీ ప్రేమ విఫలమవుతుంది, నా ప్రేమ సఫలమవుతుంది. ఇక నేనే భూమిని దక్కించుకుంటాను అంటూ అదృశ్యమయ్యాడు పర్వత్. వరుణ, ఆవేశం మాని ఆలోచనకు పదును పెట్టు, తప్పక మార్గం దొరుకుతుంది. నేను చెప్పే చివరి మాట ఇదే అంటూ భూమి కూడా అదృశ్యమయ్యింది. అంతే, అప్పటి వరకు కుంభవృష్టిగా కురుస్తున్న వానధార ఒక్కసారిగా ఆగిపోయింది. వరుణ, నువ్వు భూమికి ఇచ్చిన మాట కోసం ఆమెను చూడకుండా ఆరు నెలల నుండి దీక్ష పట్టావు. ప్రకృతిని కాపాడుతానన్న బాధ్యత కోసం ఆమెను కాపాడుకుంటూనే ఇంత కఠోరమైన తపస్సును చేస్తున్నావు. నీ వ్యక్తిత్వం నన్ను ఆకర్షించింది. నీకు ఏం వరం కావాలో కోరుకో వరుణ, తప్పక ఇస్తాను. ధన్యవాదాలు అగ్నిదేవా. నా వరం అడిగే ముందు నాదో సందేహం నివృత్తి చేయగలరా? తప్పక అడుగు వరుణ, నీ సందేహం ఏమిటి? మీ దేవతలు ఎవరు వరాలు అడిగినా ఆ వరాలను వారు సత్కార్యాల కోసం ఉపయోగించబోతున్నారా, దుష్కార్యాల కోసం ఉపయోగించబోతున్నారా అని ఆలోచించకుండా ఇచ్చేస్తుంటారు. ఎందుకని అగ్నిదేవా? అంటే నేను ఇదివరలో పర్వత్ అడిగినట్లు అతను అగ్నిపర్వత రూపంగా మారి విస్తరించమని వరం ఇచ్చాను. అందుకేనా నన్ను ఈ ప్రశ్న అడిగావు వరుణ? అవును అగ్నిదేవా, అందుకేగా మా ప్రేమతో మేము ఈ విధంగా పోరాడవలసి వస్తోంది. వరుణ, వరాలు అడిగించేది ఎవరు? వరాలు ఇచ్చేది ఎవరు? సమస్తము ఆ భగవంతుడే. వరాలు అడగడం ఇవ్వడమే లేకపోతే అష్టాదశ పురాణాలు పుట్టేవా? అవి మనకు ఇప్పుడు ఉండేవా? లేదు కదా. మీరు మీ కోర్కెలు తీరడం కోసం ఆ భగవంతుని దగ్గర మొరపెట్టుకుంటారు. పంచభూతాలమైన మేము ప్రకృతితో కలిసి భగవంతునికి మీకు వారధిగా పనిచేస్తూ మీ విజయాల కోసం నిరంతరం కృషి చేస్తుంటాము. మీరు తప్పు చేసిన ప్రతిసారి వద్దు అని ఏదో ఒక రూపంలో హెచ్చరిస్తుంటాము. కానీ అవేవి పట్టించుకోని మీరు మీరు అనుకున్నదే సరైనది అని భావించి మీకు తోచినట్లే మీరు చేస్తుంటారు. అందుకే ఇప్పుడు నువ్వు, భూమి కూడా మీ ప్రేమను గెలిపించుకోవడం కోసం రెండు జన్మల పాటు ఎదురు చూడవలసి వచ్చింది. నన్ను క్షమించు అగ్నిదేవా, మీరు చెప్పింది నిజమే.
దయచేసి మా ప్రేమను ఆశీర్వదించండి, మా ప్రేమను గెలిపించండి అగ్నిదేవా. మీ ప్రేమను ఆ భగవంతుడు ఎప్పుడో ఆశీర్వదించాడు, అందుకే ఇప్పుడు నేను వచ్చాను. వరుణ, నీ ప్రేమను నువ్వు గెలిపించుకోవడం కోసం ఒకే ఒక్క మార్గం ఉంది. అదేమిటో చెబుతాను, జాగ్రత్తగా విను. అయితే నేను చెప్పిన మార్గాన్ని నువ్వు ఆచరించబోయే ముందు మాత్రం ఒకటికి పది పర్యాయాలు ఆలోచించుకో. ఎందుకంటే ఆ మార్గాన్ని ఆచరించడం అంత సులభమేమీ కాదు. ఆ మార్గాన్ని నువ్వు ఆచరించేటప్పుడు భయంకరమైన బాధను భరించవలసి ఉంటుంది. అంతేకాదు, నీవు నీ ఆయుష్ను కోల్పోయి అనంత వాయువుల్లో కలిసిపోయే అవకాశము ఉంది. అందుకే బాగా ఆలోచించుకో. అందుకు నువ్వు సిద్ధమేనా? నాకు ఖచ్చితమైన నమ్మకం ఉంది అగ్నిదేవా, మా ప్రేమను మేము గెలిచి తీరుతాము. నా భూమిని దక్కించుకోవడం కోసం నేను ఎంతటి భయంకరమైన బాధనైనా సులభంగా భరిస్తాను, సుఖంగా అనుభవిస్తాను. అదేమిటో సెలవివ్వండి అగ్నిదేవా. అయితే విను, నీకు పూర్తి విరుద్ధతత్వమైన నా అగ్నితత్వాన్ని నేను నీలోకి ప్రవేశపెడతాను. అప్పుడు నువ్వు ప్రజ్వలిస్తున్న అగ్నికీలలుగా మారి అగ్నిపర్వతం యొక్క లావాను పూర్తిగా నిర్వీర్యం చెయ్యి. అప్పుడు పర్వతుడు అంతమవుతాడు. ఆ తరువాత నీ భూమిని నువ్వు చేరుకోవచ్చు అనగానే, అయితే వెంటనే మీ తత్వాన్ని నాలోకి ప్రవేశపెట్టండి అగ్నిదేవా అన్నాడు వరుణుడు. వెంటనే అగ్నిదేవుడు వరుణునిలోకి తన తత్వాన్ని ప్రవేశపెట్టాడు. అగ్నిని అగ్నితోనే ఢీకొడుతున్నాడా అన్నట్లుగా ప్రజ్వలిస్తున్న అగ్నికీలలుగా మారి వరుణుడు అగ్నిపర్వతం యొక్క లావాను నిర్వీర్యం చేశాడు. పర్వతుని యొక్క శక్తి సామర్థ్యాలు అంతమయ్యాయి. పర్వతుడు అంతమయ్యాడు. పట్టలేని సంతోషంతో భూమి, ఇక నేను నిన్ను చేరుకుంటాను అంటూ అత్యంత ప్రేమగా తన చిరుజల్లులతో నేలను స్పృశించబోగా అప్పుడే అర్థమైంది వరుణునికి తన రూపాన్ని తాను కోల్పోయి చాలా సమయమైందని. భూమి, ఇక సెలవు, మనం మరో జన్మలో తప్పక కలుసుకుందాం, ఇక నేను వెళ్ళి వస్తాను అంటూ వెళ్ళిపోతున్న వరుణుణ్ణి, వరుణ ఆగు, ఈ జన్మలోనే మన ప్రేమ గెలుస్తుందన్న నా నమ్మకాన్ని వమ్ము చేసి వెళ్ళిపోకు, తిరిగిరా వరుణ అంటూ ఆక్రోశిస్తున్న భూమిని వారించింది ప్రకృతి మాత. భూమి, బాధపడకు, మరో జన్మలో మీరు తప్పక కలుసుకుంటారు. మీ స్వచ్ఛమైన ప్రేమకి అప్పుడు ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఆనందంగా మీ ప్రేమైన జీవితాన్ని గడుపుతారు అంటూ ఆశీర్వదించింది ప్రకృతి మాత. అవునా? అయితే నేను ఇప్పుడే భూమాతలో అంతర్ధానమై నా తనువును చాలించి నా వరుణుణ్ణి కలుసుకోవడం కోసం నేను మరో జన్మ తీసుకుంటాను ప్రకృతి మాత, ధన్యవాదాలు అంటూ భూమి భూమాతలో కలిసిపోయి అంతర్ధానమై తన తనువును చాలించింది.